రక్తమే జయం, సిలువ రక్తమే జయం, పునరుద్ధానుడే జయం, పునరుద్ధానుడి రక్తమే జయం, పునరుద్ధానుడి రక్తమే జయం, రక్తమే జయం, పస్కా గొర్రెపిల్ల రక్తమే జయం, పస్కా గొర్రెపిల్ల రక్తమే, యేసు నిబంధన రక్తమే జయం, యేసు నిబంధన రక్తమే జయం. స్తుతి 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 స్తుతి. Hallelujah, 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 hallelujah. Thank you Father, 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 thank you Jesus, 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 thank you Holy Spirit God, thank you Holy Spirit God, thank you Holy Spirit God, thank you Holy Spirit God. ఏసయ్యా నీకే మహిమ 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 కలుగునుగాక. ఏసయ్యా నీకే ఘనత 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 కలుగునుగాక. ఏసయ్యా నీకే ప్రభావములు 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 కలుగునుగాక తండ్రి. యెహోవా రాఫా నీకు వందనములయ్యా, యెహోవా ఈరే నీకు వందనములయ్యా, యెహోవా సమ్మా నీకు వందనములు నాయన, యెహోవా షాలోము నీకు వందనములయ్యా, యెహోవా నిస్సి నీకు వందనములయ్యా, యెహోవా రోహి నీకు వందనములు నాయన. మాకు చాలిన వాడా నీకు వందనాలయ్యా, మాకు సరిపోయిన వాడా నీకు వందనములు నా తండ్రి, మాట తప్పని వాడా నీకు వందనములు నాయన, అబద్ధం ఆడజాలని మా ప్రభా నీకు స్తోత్రములు నా తండ్రి. పరిశుద్ధుడు పరిశుద్ధుడని నా తండ్రి, కోట్లాని కోట్ల దూతల సమూహంలో ఇరవై నాలుగు పెద్దలతో నాలుగు జీవులతో తండ్రి మానక నిత్యము స్తుతింపబడుతున్న మా యేసయ్యా నీకు వందనాలు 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 ప్రభా. అయా నీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు నాయన. ఈ దినం ఈ క్షణము చూడగా ప్రభా అనేక మంది కాలగతుల్లో కలిసిపోయి ఉన్నారు యేసయ్య. వారికంటే గొప్పవారు మంచివారు శ్రేష్ఠులు అని కాదు కానీ నా తండ్రి నీ మహాకృప కనికర వాత్సల్య బాహుల్యముని బట్టి నా తండ్రి అయ్యా మరి ఒక నూతన సమయం నూతన దినము నూతన గడియ నా ప్రభా మా జీవితాలలో మాకు అనుగ్రహించిన విధానం అంతటిని బట్టి నాయన నీకే స్తుతులు నీకే స్తోత్రములు నా తండ్రి నాయన. నా దేవా నీకే వందనములు నాయన. అగ్ని జ్వాలల వంటి కనులు వాడా నీకు వందనములు నాయన. అపరంజి పోలిన పాదములు వాడా నీకు వందనములు నా తండ్రి. మాట తప్పని వాడా నీకు వందనములు నాయన. అబద్ధం ఆడజాలని మా ప్రభా నీకు స్తోత్రాలు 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 ప్రభా. స్తుతులకు పాత్రుడా నీకే వందనాలు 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 నా తండ్రి నాయన యేసయ్య. అయ్యా నా తండ్రి ధవలమైన సింహాసనం కలిగిన వాడా నీకు వందనములు నా తండ్రి నాయన యేసయ్య. నా తండ్రి నాయన ఆ దినం మోషే మొర ఆలకించి నా ప్రభా ఆకాశం నుండి మన్నాను కురిపించేవాడానికి వందనములు తండ్రి. ఏలియా ప్రార్థన ఆలకించి ఆకాశం నుండి అగ్నిని దింపిన నా దేవా నీకే స్తోత్రాలు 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 ప్రభా యేసయ్యా నీకు వందనములు నా తండ్రి. మంచి కాపరి గొప్ప కాపరి ప్రధాన కాపరి నీకు స్తోత్రాలు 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 నా తండ్రి నాయన. నీవే మాకు ఆధారము తండ్రి, నీవే మాకు ఆశ్రయము నాయన, నీవే మాకు దుర్గము దేవా, నీవు మాత్రమే మా దేవుడు నా తండ్రి. ఆకాశం అందు గాని భూమి అందు గాని భూమి కింద ఉండు నీలి అందు గాని ప్రభా మేము దేని రూపముని చేసుకొనక ప్రభా నిన్నే ఆరాధిస్తున్నామయ్యా, నిన్నే స్తుతిస్తున్నామయ్యా, నిన్నే ఘనపరుస్తున్నాము నా తండ్రి నాయనా. నీకు స్తోత్రములయ్యా. మా మొర మా ప్రార్థన ఆలకించి తండ్రి మా ప్రార్థనకు జవాబును దయచేయండి నా తండ్రి. అనేక అంశాల నిమిత్తము ప్రభా ప్రార్థించాలని ఆశపడుతుండగా దేవా నా నోటికి మీరు తోడై ఉండండి నాయన. నా నోటి నుంచి బయటకు వచ్చిన బయలు వచ్చిన ప్రతి మాటకి ఆమేన్ అనమని నీ సన్నిధానములో బ్రతిమలాడుచున్నాను తండ్రి.
ఆమేన్ అనువాడానికి వందనములు నాయన. ప్రార్థన ఆలకించువాడానికి వందనములు నాయన. దిక్కులేని దరిద్రులు ప్రార్థన నిరాకరింపక ఆలకించువాడానికి వందనములు నా తండ్రి యేసయ్యా నీకు స్తోత్రములు నా ప్రభా. నా దిక్కు, నా దైవం, నా ధైర్యం అయ్యా సమస్తము నువ్వే ప్రభా నా తండ్రి నాయన. మనుషులు నమ్ముడు కంటే, రాజులు నమ్ముడు కంటే యెహోవాను ఆశ్రయించుట నమ్ముకొనుట మేలని నీ వాక్యమును ఆధారం చేసుకుని ప్రభా ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభా నా తండ్రి నీ సన్నిధికి వచ్చి ఉన్నాను నాయన. ఉదయం నుంచి ప్రభా నా తండ్రి ఇప్పటి వరకు మీరు కాపాడారు ప్రభా నా తండ్రి. ఏ అపాయానికి, ఏ శోధనకి ప్రభా అయ్యా, ఏ అవరోధానికి, ఏ కీడికి ప్రభా మేము గురి కాకుండా తండ్రి నీ రెక్కల చాటు మమ్మల్ని భద్రపరిచావు తండ్రి. ఇక పైన కూడా మమ్మల్ని కాపాడని నా తండ్రి నాయన నా ప్రభా అయ్యా ఈ మధ్యాహ్నం నుంచి రాత్రికాల సమయం వరకు ప్రభా నీ రెక్కల చాటు మమ్మల్ని భద్రపరచను తండ్రి. ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలంలో ప్రభా నా తండ్రి నిన్ను స్తుతించుటకు, ఆరాధించుటకు, మహిమపరచుటకు, గొప్ప చేయుటకు నా తండ్రి నాయన నీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించమని నీ సన్నిధిలో అడుగుచున్నానయ్యా. అయ్యా నీ సన్నిధికి వచ్చినప్పుడు మా ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకోమంటున్నా కదా తండ్రి. అయ్యా చూపుతో, మాటతో, తలంపులతో, ఉద్దేశములతో, నడవడికలతో చేసిన ప్రతి పాపము, ప్రతి దోషము తండ్రి నీ రక్తముతో కడగండి ప్రభా, పరిశుద్ధపరచండి నా తండ్రి నాయనా. నీకు స్తోత్రములు నా ప్రభా. పరిశుద్ర నీ పాదాలు పట్టుకొని బ్రతిమలాడుకుంటున్నాను నా తండ్రి. నీవే నిజ దేవుడు, రక్షకుడు అని ప్రభా మేము నమ్ముచున్నాము తండ్రి. ప్రార్థన ఆది అంతమే మీరు నడిపించను నాయనా నా తండ్రి నాయనా. అయ్యా నీకు వందనములు నా తండ్రి యేసయ్యా నీకు స్తోత్రములు నాయనా. అనేక అంశాల కొరకు ప్రభా ప్రార్థిస్తుండగా నా నోటికి ప్రభా బోరుగా ఉండను నాయనా. నా నోటిని బహుగా నింపమని నీ సన్నిధానంలో అడుగుచున్నాను నా తండ్రి యేసయ్య. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ ఛానల్ని ఫాలో అవుతూ విశ్వాసంతో ప్రభా ప్రేయర్ రిక్వెస్ట్లు పెడుతున్న ప్రతి బిడ్డ జీవితంలో తండ్రి అయ్యా గొప్ప కార్యాలు చేసి తండ్రి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకొని అయ్యా మీ నామానికి మీరు ఘనత తెచ్చుకొనమని నా తండ్రి నీ సన్నిధానంలో బ్రతిమలాడుచున్నాను అయ్యా. మాకు చాలిన వాడా, మాకు సరిపోయిన వాడా, నీ వందనములు యేసయ్యా, నీకే స్తుతులు, నీకే స్తోత్రములు నాయన. ప్రార్థన ఆలకించువాడా, ప్రార్థనకు జవాబిచ్చువాడా, నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తుండగా అయ్యా మా మీద ఏలుబడి ఎత్తుబడి చేస్తున్న నా తండ్రి నాయన. అయ్యా గ్రామ గృహ పొలిమేర శక్తులు, అంధకార శక్తులు, చీకటి శక్తులు, దురాత్మ చీకటి శక్తులు సమూహము దేవా నజరేయుడైన యేసు క్రీస్తు వారి నామమున నీవు నాకు ఇచ్చిన అధికారముతో గద్దిస్తున్నానయ్యా. నీవు నాకు ఇచ్చిన అధికారముతో బంధిస్తున్నాము తండ్రి. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లకుండా తండ్రి మీ చిత్తం, మీ ఉద్దేశం, మీ ప్రణాళిక మాత్రమే జరిగించమని నా ప్రభుడు, నా రక్షకుడు, నీ ప్రియ కుమారుడైన నజరేయుడైన యేసు క్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొంది ఉన్నామని నమ్ముచున్నాను నా ప్రియ పరలోకపు నా తండ్రి. ఆమేన్. Thank you Father, thank you Lord, thank you Holy Spirit God. Praise Lord అండి అందరికీను. మీకు మీ కుటుంబానికి దేవాదేవుడు తన యొక్క కృపా సమాధానాలు మెండుగా దయచేయును గాక. ఏవైనా ప్రేయర్ రిక్వెస్ట్లు ఉంటే పంపించండి, మీ కొరకు లైవ్లోనే ప్రార్థన చేయడం జరుగుతుంది. అలాగే వ్యక్తిగతంగా కూడా మీ కొరకు మొరపెడతా మొరపెడతా ఉన్నాం. ఎంతోమంది జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేశాడు, మీ జీవితంలో కూడా చేస్తాడు. భయపడద్దు. మీకు మీ కుటుంబానికి దేవాదేవుడు తన యొక్క కృపా సమాధానములు దయచేయును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఒక పాట పాడుకున్న తర్వాత ఖచ్చితంగా ప్రార్థన చేస్తాను. మీకు మీ కుటుంబానికి దేవాదేవుడు తన యొక్క కృపా సమాధానాలు మెండుగా దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకు పాట పాడుకుందామండి.
నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నా యేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నా యేసయ్యా. నిన్నే నే నమ్మి ఉన్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నీ వాగ్దానములను చేతపట్టి, నీ వాగ్దానములను చేతపట్టి, నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా. నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నా యేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నా యేసయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. నీవే ఏదైనా చెయ్యాలంటూ నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను. నీవే ఏదైనా చెయ్యాలంటూ నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను. తప్పక చేస్తావని నిన్ను నమ్మి, తప్పక చేస్తావని నిన్ను నమ్మి, నీ కరముపై దృష్టి ఉంచినానయా, నీ కరముపై దృష్టి ఉంచినానయా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్ముకున్నానేసయ్యా, నిన్నేనే నమ్ముకున్నాను. నీ వంటి వారు లేరయ్యా, నిన్నేనే నమ్ముకున్నాను. నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నాయేసయ్యా. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. మీకు మీ కుటుంబానికి దేవాదేవుడు తన యొక్క కృపా సమాధానములు మెండుగా దయచేయను గాక. ప్రేయర్ రిక్వెస్ట్ ఏమైనా ఉంటే పెట్టండి, మీ కొరకు లైవ్లో ప్రార్థన చేయడం జరుగుతుంది. అలాగే కొత్తగా వచ్చిన వారైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ ఛానల్ అనేకులకు పరిచయం చేయండి. అనుదినం కూడా ప్రార్థన జరుగుతుంది. ఉదయకాలం కూడా నాలుగో గంటలకి నాలుగు గంటలకు కూడా ప్రార్థన జరుగుతుంది. మీకు మీ కుటుంబానికి దేవాదేవుడు తన యొక్క కృపా సమాధానములు దయచేయను గాక. నమ్మి విశ్వాసంతో ఏకీభవించండి. నమ్ము వారికి సమస్తము సాధ్యమని, నమ్మితే ఆయన మహిమను చూస్తారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యమును ఆధారం చేసుకొని మన ప్రతి అవసరత కూడా ఆయన మహిమైశ్వర్యములో తీర్చబడును గాక. ఆమేన్. మీకు మీ కుటుంబానికి దేవాదేవుడు తన యొక్క కృపా సమాధానములు మెండుగా దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడా, మహోగనుడా, నీ వందనములు నా తండ్రి. నీ ఘనమైన నామానికి ప్రభా వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు నా తండ్రి. ఆశ్చర్యకరుడా నీ వందనాలు, ఆలోచనకర్త నీ వందనాలు, నిత్యుడగు తండ్రి నీ వందనాలు, సమాధానకర్త నీ వందనాలు నాయన. బలమైన దేవా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు నా తండ్రి. డాడీ ఇదిగో నాయన ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు నామంలో నాయన ఉన్న ఫలంగా నీ కృపా సింహాసనం యొద్దకు వచ్చి ఉన్న దీనులము దరిద్రులము ఎందుకు పనికిరాని వారం నాయన. నీ పేరైతే అర్హత యోగ్యత కూడా మాకు లేదు నా తండ్రి నాయన. ఈ రోజు ఎలా ఉన్నామంటే, ఈ క్షణం ఎలా ఉన్నామంటే ప్రభా, కేవలం నువ్వు ఇచ్చిన కృప మాత్రమే నా తండ్రి. పరిశుద్ధుడా, పరిశుద్ధాత్మ దేవుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు నా తండ్రి. ప్రియాంక గారి జీవితంలో తండ్రి ఒక అద్భుతము చేయమని నీ సన్నిధిలో బ్రతిమలాడుకుంటున్నాను నా తండ్రి. డిఎస్సిలో మరి మార్క్స్ తక్కువ వచ్చాయి ప్రభా, మరి నీకు ఇష్టమైతే, నీ చిత్తమైతే నా ప్రభా నా తండ్రి, అయ్యా నా ప్రభా నా తండ్రి, ఆ బిడ్డకి ప్రభా జాబ్ రావడానికి తండ్రి మార్గము ద్వారం తెరవండి ప్రభా. అనుదినం కూడా బిడ్డ నిమిత్తం ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మేము మనుషులు నమ్ముకోలేదు దే అయ్యా, నిన్ను మాత్రమే మేము నమ్ముకొని ఉన్నాము నా తండ్రి నాయన. నిన్ను నమ్ముకున్న వారిని ప్రభా నువ్వు సిగ్గుపరిచే దేవుడు కాదు కాబట్టి నా తండ్రి వారి జీవితంలో ప్రభా గొప్ప కార్యము చేసి నా తండ్రి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకొనమని, ఘనత ప్రభావములు తెచ్చుకొనమని నా తండ్రి నీ సన్నిధానంలో బ్రతిమలాడుకుంటున్నాను దేవా. ఆశ్చర్యకరుడానికి వందనాలు నాయన, ఆలోచనకర్త నీకు స్తోత్రములు నా ప్రభా. అయ్యా నా తండ్రి ఆ బిడ్డ యొక్క హృదయవాంఛ తీర్చండి నాయన. అన్ని జనుల మధ్య తండ్రి అయ్యా నా ప్రభా నా తండ్రి నాయన నీ నామం ఘనపరచబడాలయ్యా, నీ నామం హెచ్చింపబడాలయ్యా. నిన్ను నమ్ముకున్న వారిని సిగ్గుపరిచే దేవుడు కాదని ప్రభా ప్రతి ఒక్కరూ తెలుసుకోవడానికి తండ్రి మార్గం ద్వారం తెరవండి నా ప్రభు. అయ్యా ప్రియాంక గారి పట్ల గొప్ప అద్భుతం చేయను నా తండ్రి నాయన. మహిత గారు తన సహోదరి కూడా గర్భఫలం దయచేసినందుకు నీకు వందనాలు అయ్యా. తల్లి బిడ్డకి క్షేమం భద్రత ఇవ్వండి నాయన. అటు రీతిగానే నా తండ్రి యేసయ్యా నా ప్రభా వారు చేస్తున్న ప్రతి పనిలోనూ మీరు తోడై ఉండండి ప్రభా. వారికి ఎదురవుతున్న ప్రతి ఒక్క ఇరుకు ఇబ్బంది తొలగించండి నా తండ్రి నాయన. వేణు గారికి ప్రమోషన్ ఇవ్వండి నాయన. విజయసాగర్ గారికి ప్రభా ఆర్థిక సమస్యల నుంచి, కోర్టు సమస్యల నుంచి కూడా మీరు విడుదల ఇచ్చి తండ్రి యేసయ్యా మీ నామానికి మీరు మహిమ తెచ్చుకున్నామని నీ సన్నిధానంలో బ్రతిమలాడుచున్నాను తండ్రి. అయ్యా అద్భుతం చేయగల దేవుడు నా తండ్రి నాయన, ఆశ్చర్యకరుడు నా తండ్రి, ఆలోచన కర్తవు నాయన. అయ్యా ఆఖరి నిమిషంలో నన్ను అద్భుతం చేయగల దేవుడు కనుక నా తండ్రి నాయన అయ్యా ప్రియాంక గారి పట్ల గొప్ప అద్భుతం చేయండి ప్లీజ్ మాస్టర్. నా ప్రార్థనను దాటిపోవద్దయ్యా, నా ప్రార్థనకు జవాబునిచ్చి తండ్రి ఆ బిడ్డ జీవితంలో గొప్ప కార్యం చేయమని నీ సన్నిధానంలో బ్రతిమలాడుకుంటున్నాను నా తండ్రి. ఆనంద్ కుమార్ గారిని కూడా జ్ఞాపకం చేసుకుని దేవా, ఆర్ఆర్బి ఎగ్జామ్స్ రాసి ఉన్నారు తండ్రి. అయ్యా జాబు రావాలని ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టి ఉండగా ప్లీజ్ మాస్టర్ నీ రెండు పాదాలు పట్టుకొని బ్రతిమలాడుకుంటున్నాను నా తండ్రి నాయన. యేసయ్య బిడ్డ కూడా ప్రభా క్వాలిఫై అవ్వడానికి నీ కృప ఇవ్వండి, మంచి మార్కులతో బిడ్డ పాస్ అవ్వడానికి తండ్రి అయ్యా నీ కృప అనుగ్రహించమని నీ సన్నిధానంలో బ్రతిమలాడుకుంటున్నాను నా తండ్రి నాయన. అయ్యా నా తండ్రి నాయన అయ్యా ఉద్యోగానికి ఎంత ఎన్ని మార్కులు అయితే అవసరమో అన్ని మార్కులు కూడా ఆ కుమారుడికి రావడానికి తండ్రి మార్గము ద్వారము తెరవమని నీ సన్నిధానంలో బ్రతిమలాడుకుంటున్నాను నా తండ్రి. సర్వలోక న్యాయాధిపతి నీకు వందనాలు, సర్వ సృష్టికర్త నీకు స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధ నా మొర నా ప్రార్థన ఆలకించి నా ప్రార్థనకు జవాబునివ్వమని నీ సన్నిధానంలో అడుగుచున్నాను నా తండ్రి నాయన. నా ప్రభా ఆనంద్ కుమార్ గారికి ప్రభా ఆర్ఆర్బిలో ప్రభా అయ్యా నా తండ్రి నాయన జాబు రావడానికి మార్గము తెరవండి నాయన.
అయ్యా నా తండ్రి క్వాలిఫై అవ్వడానికి నీ కృప ఇవ్వండి నా తండ్రి. అన్ని రకాలుగా కూడా అయ్యా నా తండ్రి ఆ కుమారుడు సరిపోవడానికి నీ కృప ఇవ్వండి నాయన. ఇందులో తీయడానికి అవకాశం లేకుండా అన్ని క్వాలిఫై అయ్యా నా తండ్రి, అన్ని సర్టిఫికేట్స్ ప్రభా అయ్యా నా తండ్రి వారు అడిగింది ప్రతిదీ కూడా నీ కుమారుడికి దగ్గర ప్రభా ఫుల్ ప్లెజ్డ్గా ఉండడానికి అయ్యా నీ కృప ఇవ్వండి. ముఖ్యంగా మార్కులు రావడానికి మార్గం సన్నిధిలో అడుగుచున్నాను తండ్రి. ఏసయ్యా నా తండ్రి రాగి అని పెట్టిన బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకున్న ఆయన మారు మనసు రక్షణ కుటుంబానికి దయచండి. తనలో నీకు ఇష్టం లేని క్రియలు ఏదున్నప్పటికీ ప్రభా యేసు నామమున తొలగించమని నీ సన్నిధిలో బ్రతిమలాడుచున్నాను తండ్రి. లల్లి గారి కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన. అయ్యా నా తండ్రి నాయన నీకు స్తోత్రములు తండ్రి నాయన. పరిశుద్ధాన్ని పాదాలు పట్టుకుని బ్రతిమలాడుచున్నాను తండ్రి. అయ్యా నీకు వందనములు నా తండ్రి నాయన. ఈ పరిశుద్ధాత్మ దేవుడా నా తండ్రి నాయన తన భర్తకి ప్రభా అయ్యా నా తండ్రి మార్చండి నా తండ్రి నాయన. నా తండ్రి నాయన మారు మనసు రక్షణ ఇవ్వండి తండ్రి. అయ్యా తనకు ఎదురవుతున్న ప్రతి విధమైన సమస్యల నుంచి విడిపించండి నాయన. దుష్టుడు వేసే ప్రతి కంచె ప్రభా అయ్యా ప్రతి కట్ల నుంచి యేసు నామంలో విడుదల కలుగునుగాక నా తండ్రి నాయన. ఏసయ్యా నా తండ్రి భార్యాభర్తల ఐక్యత శాంతి సమాధానం సమృద్ధిగా ఉంచి తండ్రి వారు ఇరువురు కలిసి బ్రతకడానికి నీ కృప ఇవ్వండి తండ్రి. అడ్డులో ఆటంకాలు ఏదున్నా తొలగించండి నా తండ్రి. చిన్ని గారిని కూడా దీవించండి, ఆశీర్వదించండి నాయన. చిన్ని గారికి ఉన్న ప్రతి విధమైన సమస్యల నుంచి మీరు విడిపించి తండ్రి నీ సేవా పరిచర్యలో ఆ కుటుంబాన్ని వాడుకోండి నా తండ్రి నాయన. నా తండ్రి హేమ గారిని కూడా చిన్న గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తన భర్త తన దగ్గరికి తన బిడ్డల దగ్గరికి అయ్యా వచ్చి వారి కుటుంబంగా కట్టబడాలి అయ్యా. భార్య భర్తలు ఐక్యత శాంతి సమాధానం సమృద్ధిగా ఉంచండి తండ్రి. వారు ఎదురు ఇరువురు మధ్య గొడవలు పెడుతున్న దురాత్మను నా తండ్రి యేసు నామంలో కొట్టివేయండి ప్రభా. మీ నామానికి నా తండ్రి నాయన మీరే మహిమ తెచ్చుకుని నా తండ్రి నాయన. నా ప్రభు లోకము నుండి పాపం నుండి అయ్యా నా తండ్రి వ్యర్థమైన ఆలోచనల నుంచి తన భర్తని మార్చి తండ్రి నాయన అయ్యా మందిరానికి ప్రభా కలిసి వచ్చేలాగా కుటుంబంగా కలిసి వెళ్ళేలాగా నా తండ్రి మార్గం ద్వారం తెరవండి ప్రభా. నీతిమంతుల కోరికను సఫలపరిచే దేవుడు కదా తండ్రి. మోహన్ గారి కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకున్న తండ్రి. మోహన్ గారి చుట్టూ నీ కంచి ఉంచండి నాయన, కాపుదలు ఉంచండి తండ్రి నాయన. నా తండ్రి పరిశుద్ధ నీకు వందనములు నా తండ్రి నాయన, నీకు స్తోత్రములు నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవ నీ పాదాలు పట్టుకొని బ్రతిమలాడుకుంటున్నాను. మంచి కాపరి గొప్ప కాపరి మోహన్ గారి కుటుంబాన్ని దీవించండి నాయన, ఆశీర్వదించండి నాయన. ఆర్థికంగా ఆరోగ్యంగా అన్ని విషయాల్లో వారు అభివృద్ధి పొందుటకు నీ కృపివ్వండి. ఆత్మీయ స్థితిలో అయ్యా నా తండ్రి అభివృద్ధి పొందుటకు నీ కృపివ్వండి. అన్ని రకాలుగా కాపాడబట్టుకు నీ కృపివ్వండి తండ్రి. వంశీ గారిని కూడా నా తండ్రి నాయన నా తండ్రి నాయన నా దేవా అయ్యా నా తండ్రి నాయన నీకు స్తోత్రములు నా తండ్రి. అయ్యా నా తండ్రి నాయన నీకు స్తోత్రములు నా ప్రభా. వంశీ గారి కుటుంబంలో కూడా గొప్ప కార్యం చేయండి తండ్రి. అయ్యా లకాశాన్ని పెట్టిన ప్రభా నా తండ్రి నాయన ప్రతి కట్టుల నుంచి యేసు నామంలో విడుదల కలుగును గాక.
యేసు నామంలో ప్రభా దురాత్మ చీకటి శక్తుల ప్రభావం నుంచి ఆ కుటుంబాన్ని మీరు విడిపించండి. నవీన్ గారికి ప్రభా ఈ సంవత్సరం నీ చిత్తం అయితే వివాహం ఘనంగా జరిగించండి నాయన. ఎముకలో ఎముక, మాంసంలో మాంసమని నువ్వు సెలవిచ్చావు కదా తండ్రి, నీ చిత్తమైన బిడ్డతో ప్రభా అయ్యా తన యొక్క వివాహం ఘనంగా జరగడానికి నీ కృప ఇవ్వండి నాయన. తండ్రి నాయన భక్తి జీవితం కలిగిన మంచి కుమార్తెతో ప్రభా ఎస్తేరు వంటి ప్రార్థన జీవితం కలిగి అయ్యా నా తండ్రి నాయన నా తండ్రి రూతు వంటి ప్రభా నా తండ్రి వినయం విధేయతలు కలిగిన మంచి కుమార్తెతో ప్రభా తన వివాహం ఘనంగా జరిగించారు. తనతో జీవితాంతం ఎవరైతే కలిసి ఉంటారో కష్టంలో నష్టంలో ఇబ్బందుల్లో ప్రభా ఎవరైతే తోడుగా ఉంటారో నా తండ్రి అట్లాంటి మంచి కుమార్తెతో ప్రభా నవీన్ గారికి వివాహం జరిగించి తండ్రి నీ సేవా పరిచర్యలో వాడుకొని నా తండ్రి నాయన. మురళీ గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి నాయన నా తండ్రి హరినాథ్ ప్రభా నా తండ్రి నాయన అయ్యా నా తండ్రి నాయన నోటి క్యాన్సర్ వచ్చింది తండ్రి నాయన స్వస్థపరచండి ప్రభా. ఆ నోటి క్యాన్సర్ని త్రోట్ క్యాన్సర్ని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. అయ్యా మంచి ఆరోగ్యం ఇవ్వండి ప్రభా తండ్రి నాయన. క్యాన్సర్ నుంచి విడుదల కావాలని ప్రభా అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఆ క్యాన్సర్ గడ్డ ప్రభా ఏదైతే ఉందో ప్రభా యేసు నామంలో నీ దహించి అగ్నితో కాల్చి కరిగించండి నాయన. తండ్రి నాయన నీకు స్తోత్రములు ప్రభా. మెడిసిన్ పని చేయడానికి నీకు కృప ఇవ్వండి తండ్రి. అయ్యా వైద్యులను ఆశ్రయించుచున్నారేమో, వైద్యుల్లో మీరుండి ముట్టి స్వస్థపరచండి నాయన. వైద్యుల్లో మీరుండి ప్రభా నా తండ్రి పరిపూర్ణమైన సంపూర్ణమైన శాశ్వతమైన గొప్ప స్వస్థత నా ప్రభా బిడ్డకు మీరు దయచేయమని నీ సన్నిధిలో అడుగుచున్నాను తండ్రి. అయ్యా దీనాన్ని కూడా జ్ఞాపకం చేసుకుని ఆయన తన సర్టిఫికెట్స్ కూడా ప్రభా అయ్యా కుమార్తెకి ప్రభా ఎటువంటి అమౌంట్ చెల్లించకుండా అయ్యా నా తండ్రి అధికారులతో మీరు మాట్లాడి ప్రభా తన సర్టిఫికెట్స్ తనకి ఇవ్వడానికి నీ కృప ఇవ్వండి. తల్లిని తండ్రిని దీవించండి, ఆశీర్వదించండి నాయన. వారి మధ్య సఖ్యత సమాధానం ముఖ్యంగా ప్రార్థన జీవితం ఇవ్వండి నాయన. పిల్లల కొరకు ప్రార్థించే కృప ఇవ్వండి తండ్రి నాయన. ఏది చేసినా మా మేలుకైనా తండ్రి. అయ్యా నా ప్రభా సర్టిఫికెట్లు అక్కడ బిగబట్టి ఉన్నామంటే తల్లిగా తండ్రిగా అయ్యా వారు ప్రార్థిస్తారని పిల్లల కొరకు ప్రభా కన్నీరు విడుస్తారని తండ్రి. అయ్యా నా ప్రభా నువ్వు అలా చేసి ఉన్నావు తండ్రి, గాయపరచవాడు నీవే, గాయమును కట్టువాడు నీవే కనుక తల్లిదండ్రులు ప్రార్థించడానికి నీ కృప ఇవ్వండి. తల్లిదండ్రులు ఇద్దరికి ప్రార్థన జీవితం ఇవ్వండి. నిర్మల కూడా తదనంతరం ఏమి చదవాలో తగిన ఆలోచన జ్ఞానం ఆ బిడ్డకు మీరు దయచేయండి నా తండ్రి. ఎస్ఏ దావీదు కూడా చెప్పిన మాట నా ఆమెకు ప్రభా అయ్యా అతకబడ్డానికి నీ కృప ఇవ్వండి. వారికి ఎదురవుతున్న ప్రతి విధమైన సమస్యల నుంచి మీరు విడిపించి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకున్న ఆయన మోహన్ గారి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. వారికి ఎదురవుతున్న ప్రతి విధమైన సమస్యల నుంచి మీరు విడిపించమని నీ నామానికి మహిమ తెచ్చుకోమని నీ సన్నిధానంలో బ్రతిమలాడుచున్నాను నా తండ్రి నాయన. అనంతరావు గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయితే తన కుటుంబం అంతటిని దీవించండి నాయన, ఆశీర్వదించండి నా తండ్రి నాయన. వారికి ఎదురవుతున్న ప్రతి కష్టం, బాధ, ఇరుకు, ఇబ్బంది ఏదున్నప్పటికీ ప్రభా యేసు నామంలో తొలగించి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోండి నాయన. మంచి దినాల్లో ఉంటుండగా అయ్యా త్వరగా నేను ఎరుగుటకు నీ కృప ఇవ్వండి తండ్రి. త్వరగా నేను తెలుసుకోవడానికి నీ కృప ఇవ్వండి నాయన. ఎలిజబెత్ గారి కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకున్న తండ్రి. మంచి ఇల్లు ఆ కుటుంబానికి దయచేయండి నాయన. ఇల్లు కట్టుకున్న స్తోమత, కొనుక్కునే స్తోమత దయచేయండి. ఆ ఇంటికి కావాల్సిన ప్రతి వస్తువు కూడా యేసు నామంలో సమకూర్చబడాలి అయ్యా. సమకూర్చబడడానికి నీ కృప ఇవ్వండి తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రములు నా తండ్రి నాయన, నీకు వందనములు ప్రభా. అయ్యా లూకాసుల ప్రభా జాబ్ కూడా తండ్రి నాయన బిడ్డకు దయచేయండి నాయన. వారి కాళ్ళపై నిలబడే స్తోమత వరకు తండ్రి ఆటంకాలన్నీ తొలగించమని అయ్యా నా తండ్రి నాయన, నా తండ్రి నాయన నీవే కార్యం చేయమని నీ సన్నిధిలో అడుగుచున్నాను నా తండ్రి నాయన. అట్లాగే ప్రభా తండ్రి నాయన నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా కీర్తి జోసెఫ్ గారికి తండ్రి నాయన గర్భఫలం లేక ప్రభా అయ్యా నా తండ్రి నాయన నా తండ్రి అయ్యా నా తండ్రి గర్భఫలం దయచండి. భార్యలో భర్తలో ఎవరిలో లోపమున్నప్పటికీ ప్రభా యేసు నామమున దాన్ని తొలగించి నా తండ్రి నాయన నా తండ్రి అయ్యా బిడ్డలు పుట్టే మార్గం ద్వారం తెరవండి. వారికి ఉన్న నింద అవమానం ఏది ఉన్నప్పటికీ ప్రభా యేసు నామములో తొలగించమని నీ సన్నిధానంలో బ్రతిమలాడుకుంటున్నాను నా తండ్రి. యేసయ్యానికి వందనాలు, యేసయ్యానికి స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధ నీ పాదాలు పట్టుకొని బ్రతిమలాడుకుంటున్నాను నా తండ్రి. మంచి కాపరి నీకు వందనములు నా తండ్రి నాయన. అయ్యా నా తండ్రి నాయన పరిశుద్ధుని పాదాలు పట్టుకొని బ్రతిమలాడుకుంటున్నాను నా తండ్రి నాయన. అయ్యా తన కుమారుడి యొక్క బర్త్డే అయి ఉంటుండగా నా తండ్రి రోబిస్ రోబిన్సన్ ప్రభా నా తండ్రి అయ్యా నా తండ్రి వైఫ్ బర్త్డే వైఫ్స్ బర్త్డే ప్రభా నా తండ్రి వారి దాంపత్య జీవితం దీవింపబడాలయ్యా, ఆశీర్వదింపబడాలయ్యా. ఒక వారు పుట్టి వారికి పుట్టిన వారు అందరూ కూడా ఆశీర్వదింపబడాలి నా తండ్రి నాయన. అయ్యా నా తండ్రి నాయన నీకు వందనములు నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా వారికి ఎదురవుతున్న ప్రతి విధమైన సమస్యలు బాధలు ఏదున్నప్పటికీ ప్రభా యేసు నామంలో విడిపించి దేవా మీ నామానికి మీరు మహిమ తెచ్చుకున్న ఆయన అనేకమైన బర్త్డేలు చేసుకోవాలి తండ్రి. గత కాలంలో ఎలాగైతే మీరు ఎక్కల చోట భద్రపరిచారో ప్రభా ఈ అపాయానికి ఏ కీడికి గురి అయ్యా గురి కాకుండా నా తండ్రి ఈ సంవత్సరం కూడా ప్రభా అటు రీతిగా మీరు కాపాడండి. వారు ప్రయత్నిస్తున్న ప్రతి ప్రయత్నంలో మీరు తోడై ఉండండి. వారికంటే ముందుగా మీరు వెళ్ళి ప్రభా మార్గమును సరళము చేసి నీ సాక్షిగా నిలబెట్టమని నీ సన్నిధానంలో బ్రతిమలాడుచున్నాను. అయ్యా ఎలిజబెత్ గారిని జ్ఞాపకం చేసుకున్న తండ్రి నాయన నా తండ్రి నాయన అయ్యా నా తండ్రి సూటబుల్ లైఫ్ పార్ట్నర్ అయ్యా నా తండ్రి మీరు దయచేయండి నా తండ్రి ఎలిజబెత్ గారికి ప్రభా అయ్యా నీ చిత్తమైన ప్రభా నా తండ్రి మంచి బిడ్డ దేవా దయచేయమని నీ సన్నిధిలో బ్రతిమలాడుచున్నాను తండ్రి. ఏసయ్యా నీకు వందనాలు ప్రభా. వారికి ఎదురవుతున్న ప్రతి విధమైన సమస్యల నుంచి తండ్రి మీరు విడిపించి దేవా మీ నామానికి తండ్రి మీరే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకుని నా తండ్రి నీ సన్నిధానంలో అడుగుచున్నానయ్యా, వేడుకుంటున్నాను నా ప్రభు, విన్నవించుకుంటున్నాను డాడీ నాయన. మంచి దేవా గొప్ప దేవుడా నీకు స్తోత్రములు నాయన. యేసయ్యా నీకు వందనాలు ప్రభు. తండ్రి కీర్తి జోసెఫ్ గారిని దీవించండి నాయన, ఆశీర్వదించండి నా తండ్రి నాయన. గర్భఫలం నిమిత్తం ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టి ఉండగా ప్లీజ్ యేసయ్యా గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం కనుక తండ్రి వారిలో భర్తలో ఎవరిలో లోపం ఉన్నప్పటికీ ప్రభా ఆ లోపాన్ని తొలగించి నా తండ్రి నాయన వారికి బిడ్డలు పుట్టుటకు మార్గం ద్వారం తెరవండి నా తండ్రి. ఎలిజబెత్ గారికి ప్రభా లైఫ్ పార్ట్నర్ దయచండి నా తండ్రి, హౌస్ కూడా దయచండి నాయన. అయ్యా వారి హృదయవాంఛలని యేసు నామములో నెరవేరబడుగాక, అటు కృప కలుగునుగాక నా తండ్రి. ఫాలో అవుతూ ప్రభా విశ్వాసంతో ప్రేయర్ రిక్వెస్ట్లు పంపిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నా తండ్రి అయ్యా గొప్ప కార్యములు తలపెట్టమని నా తండ్రి నీ సన్నిధానంలో అడుగుచున్నాను నా తండ్రి. ఏసయానికి వందనాలు, ఏసయానికి స్తోత్రములు నా ప్రభా. అయ్యా తినడానికి తినలేక, ఉండడానికి ఇల్లే, కట్టుకోవడానికి బట్టలేక ఎంతో మంది ఉన్నారు ఏసయ్యా. వారందరికీ దేవుడుగా రక్షకుడుగా ప్రభుడుగా మీరే ఉండరు. ప్రతి అవసరత మీరే తీర్చండి నాయన. వివాహం కన్నా ప్రతి బిడ్డలకి వివాహాలు చేయండి తండ్రి. వివాహమైన వారికి తండ్రి గర్భఫలాలు దయచేయండి అయినా, గర్భంతో ఉన్న వారికి ప్రభు నార్మల్ డెలివరీ దయచండి దేవా. బుద్ధిగా అందంగా ఆరోగ్యకరమైన అన్ని అవయవాలు సక్రమంగా నీ పోలికలో నీ స్వరూపంలో ఉన్న బిడ్డలు పుట్టే కృప దయచండి అయినా. భార్య భర్తల మధ్య అక్క చెల్లి సమాధానమును సమృద్ధిగా ఉంచండి తండ్రి. అనంతరావు గారి కుటుంబాన్ని దీవించండి అయినా, తన కొడుకు అయ్యా కోడల్ని దీవించండి నా తండ్రి, పిల్లల్ని దీవించండి అయినా, ఆశీర్వదించండి నా తండ్రి. ఆర్థికంగా ఆరోగ్యంగా ఆత్మీయంగా అన్ని విషయాల్లో కూడా ప్రభా వారిని అభివృద్ధి పరుగున గాక తండ్రి. యేసు నామములో విడుదల కలుగునుగాక నా ప్రభా. పరిశుద్ధ పరిశుద్ధాత్మ దేవుడా, నీ రెండు పాదాలు పట్టుకుని అడుగుచున్నాను అయ్యా, వేడుకుంటున్నాను నా తండ్రి నాయన. అయ్యా నా తండ్రి కుటుంబాలతో గొప్ప సమాధానం ఇవ్వండి నాయన. యేసయ్యా నీకు స్తోత్రములు నా తండ్రి. తల్లిదండ్రులు ప్రార్థన పిల్లలకి రక్షణ అంటున్నావు కదా ప్రభా. తల్లిదండ్రులుగా వారు మొర్ర పెడుతుండగా ప్రభా, వారు పిల్లలు ప్రయత్నిస్తున్న ప్రతి ప్రయత్నంలో, ఉద్యోగ ప్రయత్నాల్లో, వివాహ ప్రయత్నాల్లో అయ్యా నా తండ్రి నాయన నా ప్రభా, దాంపత్య జీవితాల్లో కూడా ప్రభా మీరే గొప్ప కార్యాలు చేసి మహిమ పొందుకోమని నీ సన్నిధానంలో బ్రతిమలాడుకుంటున్నాను నా తండ్రి. యేసయ్యానికి వందనములు నా తండ్రి. కృష్ణ గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి అయ్యా, కృష్ణ గారికి ప్రభా ఉన్న ప్రతి అప్పు యేసు నామములో తొలగింపబడాలయ్యా. యేసు నామములో తీర్చుకోవడానికి మార్గం ద్వారం తెరవండి తండ్రి. ఇల్లు కూడా లేదు ప్రభా తండ్రి నాయన, మంచి ఇల్లు కట్టుకోవడానికైనా కొనుక్కోవడానికైనా ప్రభా అయ్యా యోగ్యత అర్హత దయచేయండి నా తండ్రి. ప్లీజ్ మాస్టర్, నీ రెండు పాదాలు పట్టుకుని అడుగుచున్నాను నాయన, వారి కష్టార్జితాన్ని ప్రభా మీరు ఆశీర్వదించండి నా తండ్రి. అయ్యా వారు తిని తృప్తి పడగా ఇంకా మిగిలి ఉండుటకు నీ కృప ఇవ్వండి తండ్రి నాయన. అయ్యా నా తండ్రి, ఆకాశం నీది, భూమి నీది, సముద్రం నీది, జలరాశులు నీవు కదా నా తండ్రి నాయన. అయ్యా నా ప్రభా నీ తండ్రి భూమి భూమి అయ్యా పాదపీఠమని భూమి మీద ప్రభా మంచి ఇల్లు ఆ బిడ్డలకు మీరు దయచేయండి నా తండ్రి నాయన. అయ్యా అప్పుల భారం నుండి కూడా విడిపించండి. ఎవరికి నీ కుమారుడు ప్రభా రుణగ్రస్తుడుగా ఉండడానికి వీలు లేదు నాయన, రుణగ్రస్తుడుగా ఉండడానికి వీలు లేదు నా తండ్రి. వారి అప్పులన్నీ తీర్చడానికి మార్గం ద్వారం తెరవండి. ప్రతి సమస్య నుంచి ప్రభా యేసు నామంలో విడుదల కలుగును గాక. కుటుంబం మీద ఏలుబడి ఎత్తుబడి చేస్తున్న ప్రతి చీకటిని అంధకారాన్ని దుర్మాడ రక్తంతో దుర్మాడమని నీ సన్నిధిలో అడుగుచున్నానయ్యా, అడుగుచున్నానయ్యా. కృష్ణ గారిని దీవించండి, ఆశీర్వదించండి. ఆర్థికంగా ఆరోగ్యంగా అన్ని విషయాల్లో కూడా ప్రభా మీరు అభివృద్ధి పొందాలి నాయన. ఇప్పటి వరకు ఎన్ని బాధలు అయితే పడ్డారో ప్రతి బాధ నుంచి కూడా నా తండ్రి అయ్యా గొప్ప విడుదల ఇచ్చి తండ్రి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకునమని ఘనత ప్రభావం తెచ్చుకుని నా తండ్రి నీ సన్నిధానంలో బ్రతిమలాడుకుంటున్నాను తండ్రి. సర్వలోక న్యాయాధిపతి నీకు వందనాలు, సర్వ సృష్టికర్త నీకు స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధాన్ని పాదాలు పట్టుకుని అడుగుచున్నాను నాయన. యెహోవా రోహి మినిస్ట్రీని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరే స్థితిలో, ఏ పరిస్థితిలో, ఏ స్థలంలో, ఎక్కడ ఏ సంస్థ వారు నలిగిపోతూ ఉన్నారో ప్రభా యేసు నామంలో విడుదల కలుగును కాక తండ్రి. గృహం లేని వారికి గృహం ఇవ్వండి, సమాధానం లేని వారికి సమాధానం ఇవ్వండి, అప్పుల్లో ఉన్న వారికి విడుదల ఇవ్వండి నాయన. యేసయ్య భార్య భర్తలు కలహాలు ఉన్న వారికి యేసు నామంలో విడుదల కలుగును కాక తండ్రి. భార్య భర్తని, భర్త భార్యని అర్థం చేసుకుని బ్రతికే గొప్ప కృప దయచేయండి నా తండ్రి నాయన. అయ్యా నా తండ్రి అన్యాయంగా ఆ విడాకులు తీసుకుంటున్నారేమో ప్రభా, వారి బంధాన్ని మీరు బలపరిచి వారిలో పనిచేసిన వారి మధ్యలోకి వచ్చి వారి మధ్య గొడవలు పెడుతున్న దురాత్మలను ప్రభా పారద్రోలి తండ్రి. ఇరువురు కూడా ప్రభా చక్కగా బ్రతకడానికి నీ కృప ఇవ్వండి తండ్రి నాయన. నీకు స్తోత్రములు అయ్యా. రాజు గారి వివాహం కూడా ఘనంగా జరగడానికి నీ కృప ఇవ్వండి నాయన. నిశ్చితమైన బిడ్డతో ప్రభు అయ్యా తన వివాహం జరిగించండి అయ్యా, తన వివాహం జరిగించండి తండ్రి నాయన.
సర్వోన్నతుడానికి స్తోత్రములు ప్రభా. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని తండ్రి ఆదాము అవ్వను జతపరిచిన గొప్ప దేవుడు కాదు నా తండ్రి నాయన. ఆనాడు ఉన్న దేవుడు ఈనాడు కూడా ఉన్నావయ్యా. నీలో కొంచెం కూడా లేసమైనను మార్పు లేదు నా తండ్రి. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా, ఆ బిడ్డ జీవితంలో గొప్ప కార్యం తలపెట్టండి దేవా, గొప్ప అద్భుతం తలపెట్టండి తండ్రి. ఏసయ్యా, నీ సాక్షిగా నిలబెట్టండి, నీ సాక్షిగా నిలబెట్టండి ప్రభా నా తండ్రి. అయ్యా నీకు వందనాలు. ఈ లైవ్లో పాల్గొన్న ప్రతి బిడ్డ జీవితంలో కార్యం జరగాలయ్యా. అయ్యా నా తండ్రి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ ఛానల్ని ఫాలో అవుతూ విశ్వాసంతో ప్రేయర్ రిక్వెస్ట్లు పంపిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో మేలులు జరుగును గాక, అటు కృప కలుగును గాక నా తండ్రి. నీ నామంలో ఏ చిన్న పని చేసిన ప్రభా ప్రతిఫలం పోగొట్టుకోరని నీ వాక్యం సెలవిస్తుంది కనుక తండ్రి వారి జీవితాల్లో గొప్ప కార్యాలు తలపెట్టండి ప్రభా, గొప్ప అద్భుతాలు తలపెట్టండి నా తండ్రి. నాయన నీకు స్తోత్రాలు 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 ప్రభా. పరిశుద్ధాన్ని పాదాలు పట్టుకుని అడుగుచుండగా తండ్రి మీరే కార్యాలు చేసి మహిమ పొందుకోమని, అడ్డులో ఆటంకాలు తొలగించి నా తండ్రి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోనమని అడుగుచున్నానయ్యా. ఘనత ప్రభావములు తెచ్చుకోనమని అడుగుచున్నాను నా తండ్రి. అయ్యా స్టూడెంట్స్ అందరినీ జ్ఞాపకం చేసుకుని వారు చదువులో మీరు తోడై ఉండండి ప్రభా. వెనకబడిపోతున్నారయ్యా. అయ్యా బాగా చదువుకున్న బిడ్డలు కూడా వెనకబడిపోతున్నారు అయ్యా. ఈ ఫోన్లు వచ్చాక ప్రభా మైండ్ సెట్ సరిగ్గా పని చేయలేక వెనకబడిపోతున్నారు తండ్రి. అందరి పిల్లలు బాగా చదువుకోవడానికి తండ్రి మార్గం ద్వారం తెరవండి ప్రభా. నీ చిత్తమే జరిగించండి తండ్రి. అడ్డులో ఆటంకాలు ఏదున్నప్పటికీ దాన్ని తొలగించి తండ్రి నీ సాక్షిగా నిలబెట్టి వాడుకొనమని నీ సన్నిధానంలో బ్రతిమలాడుకుంటున్నాను తండ్రి. మంచి దేవ, గొప్ప దేవ, నిజమైన దేవ, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుండగా మీరే కార్యాలు చేసి మహిమ పొందుకోమని నీ సన్నిధిలో బ్రతిమలాడుకుంటున్నాను నా ప్రియ పరలోకపు నా తండ్రి.